ఓం శ్రీ విజ్ఞానస్కరాతే కవచాయ హుం. ఓం హ్రీం సమస్త కర్తే నేత్రత్రయాయ వషట్. ఓం ఐం సమస్త భూత్రాంసాయ అస్త్రాయ ఫట్. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం స్వాహ. భూర్భువస్వరమిత్రంద్రః ధ్యానం. పితృంత్రం సువర్ణానీం పద్మహస్తాంగదాన్వితాం లక్ష్మీం ధ్యాయేత్ మంత్రేణ సర్వే పృథివీపదే మాతృం రాకేణ పార్వ సంజీవనయం నాగలింగం చ అనించ సేవోర్జనే విష్ణు రహస్యం భవతి. ఇది రహస్యంగా ఉండేటటువంటిది. అందుకే ఈ లక్ష్మీదేవి హోమము, లక్ష్మీదేవి కూడా అందరి దగ్గర ఉండదు, కొంతమంది దగ్గరే ఉంటుంది. ఒకవేళ ఉన్నా దాన్ని అనుభవించకుండా దాచిపెట్టి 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 చివరికి ఏమీ లేకుండా పెడుతుంది. అది అనుభవంలోకి రావాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి, లేకపోతే ఊరికే కాపలానే. పెద్ద పెద్ద నిధులు ఉంటాయి. అనంత పద్మనాభ స్వామి దగ్గర నిధి ఉంది, అది ఎవరికి చెందుతుందో తెలియదు. అక్కడ ఉండే సర్పాలన్నీ కూడా కాపలా ఉంటాయి, అది నిధి అంటారు. ఆ మనం కూడా కాపలా ఉన్నట్టే, మనం అనుభవించలేకపోతే ఆ ధనం ఎందుకు? కాబట్టి గుహ్యాతి గుహ్య గోప్తృత్వం గృహాన్ అస్మత్కృతం జపం. నేను జపిస్తున్నాను నిన్ను ఈరోజు లక్ష్మీదేవి, నిన్ను రహస్యమైనటువంటి దాన్ని నేను జపం చేస్తున్నాను, నన్ను అనుగ్రహించు. ఆ ఎక్కడైతే ఏదైతే నిధి ఉంటుందో, నిధి అంటే మనకేదో బంగారు పాత్రల్లో ఎవరో తవ్వినటువంటివి మనకు మేము తినాలి తీసుకోవాలని కాదండి. నేను ఉండే దాంట్లో నాకు ఇబ్బంది లేకుండా సంతోషకరమైనటువంటి జీవనమే గొప్ప నిధి. కోట్ల రూపాయలున్నా నాకు అనుభవించడానికి యోగ్యత లేకపోతే ఎంత నిధి దొరికినా భూతాని సంభవ వాసయ మే గృహే మాతరం పద్మమాలినీం స్వాహా.
శ్రియం
ఆపస్వసింధు స్నిగ్ధాని చక్రే తవ సమే గృహే నిజదేవే మాతరం శ్రియం వాసయ మే కులే స్వాహా. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా. ఆర్ద్రాం యఃకరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా. తాం మహావాసాం లక్ష్మీం మహాగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో నాశ్వాష్టాం పురుషాం స్వాహా.
విశ్వం భువనమదశ్వినంతస్సాముద్రే హృద్వా అంతరాయోషు.
మీరు పెట్టుకున్నారమ్మా? మీరు పెట్టారా? ఇంట్లో పెట్టారు. నువ్వు ఇటుపక్క, ఆమె ఇటుపక్క రాని. ఉంగరం వేలు తీసుకోండి. నువ్వు కుడి పక్కకు పోమ్మా తల్లి, నువ్వు కుడి పక్కకు. అది ఒక సౌభాగ్యానికి చిహ్నం, భార్య కుడి పక్క ఈ సందర్భంలో రావడం. ఆమె నుంచే మనకి సౌభాగ్యం వచ్చింది అనేటటువంటి రకంగా ఆమెను ఎలా చూసుకోవాలంటే ఒక రాణి మాదిరిగా చూసుకోవాలి. అంటే ఆయన చూసి ఇంతమందిలో ఆయన మీదనే గట్టిగా చెప్పండి స్వామి అంటున్నారంటే ఆయన చూసుకోవడం లేదనే. ఇట్లా వెనుక పక్క నుంచి ఇట్లా ఇట్లనే
చెప్పనా?
చెప్తాను, అందరూ పలకండి. స్వస్తి.
స్వస్తి.
నమో నమః.
నమో నమః.
కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు
మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణు
ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ.
ಲಕ್ಷ್ಮೀ.
లోచన వెಂಕಟರಮಣನ ವೆಂಕಟರಾಣಿ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ
ನಮ್ಮಮ್ಮನಿ ಸೌಭಾಗ್ಯದ
ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.